Hi friends, welcome to my channel. ఇక్కడైతే చూసారు కదా, ఇది వినాయక చవితి రోజు అన్నమాట. మేమైతే మా చెల్లి, నేను, మా అన్నయ్య సాంగ్ కూడా పాడాము. ఇక్కడ చూసారు కదా, మేము వినాయక చవితికి అయితే ఇలా నీట్గా మేమైతే మాకు ఆనవాయి లేదండి. అంటే ఇలా మన మెట్టి వినాయకుడు పెట్టుకుని ఇలా పూజ చేసుకుంటారు కదా, మేము అలా చేసుకోము. మాకు అలా ఆనవాయి అయితే లేదన్నమాట. మా నాన్నమ్మ అలా చేసుకోలేదంట. అందుకే మేము కూడా ఇంకా మాకు వినాయకుడు పూజ అయితే లేదు. మేము ఎప్పుడూ ఇలా కూడా చేసుకోము, మామూలుగా పూజ చేసుకుంటాం ప్రతి సంవత్సరము. కానీ ఈ సంవత్సరం అయితే ఇంకా ఈ ఇయర్ అయితే ఇంకా మా మమ్మీ చెప్పాను కదా, వెనస్డే వెనస్డే నేను నాన్ వెజ్ మేము ముందైతే తినేవాళ్ళం నాన్ వెజ్ వెనస్డే వెనస్డే. కానీ ఇప్పుడు తినట్లేదు. మా మమ్మీ వినాయకుడికి పూజ చేస్తుందని చెప్పి ఇంకా వినాయక చవితి కూడా ఇలాగ పసుపుతో చేసి పూజ చేసుకుందాం అంది. సరే అని చెప్పి మేమైతే ఇలా వినాయకుడిని అయితే పసుపుతో చేసి ఇలా అయితే చేసుకున్నాం అన్నమాట. చూసారు కదా. ఇదిగోండి, ఇక్కడైతే మేమైతే వినాయకుడి దగ్గర బుక్స్ అయితే పెట్టుకున్నాము. మామూలుగా వినాయకుడి దగ్గర బుక్స్ అయితే పెట్టుకోవాలి కదా, మేము ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాము. మామూలుగా మాకు ఇలా ఆనవ లేకపోయినా, వినాయక చవితి ఇలా ఆనవ లేకపోయినా సరే మేమైతే ఇలాగైతే చేసుకుంటాము. మేమైతే ముందుసారి ఇలాగే ఇలా చిన్న వినాయకుడిని పెట్టి ఇలా మామూలుగా పూజ చేసుకున్నాము. ఇప్పుడైతే లడ్డు పెట్టి అరటిపళ్ళు పెట్టి ఇలా అయితే చేసుకుంటాం అన్నమాట. ఇక్కడైతే మేము బుక్స్ పెట్టుకున్నాం అన్నమాట. మా పెన్సిల్ బాక్స్, ప్లాంక్, బుక్స్ ఇలా అయితే పెట్టుకున్నాం. మా డాడీ అయితే నీట్గా బొట్లు అయితే పెట్టేశారన్నమాట. ఇక్కడ చూసినట్టు ఇక్కడైతే మేమైతే దేవుడి గది మొత్తం అంతా చూపిస్తున్నాము. చూసారు కదా, మా మమ్మీ అయితే నీట్గా శివుడికి అయితే ఎప్పుడైనా డస్ట్ పెట్టేసి ఉంటే అప్పుడు తుడిసి, అంటే మామూలు పొడి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అయితే తుడిసి కుంకుమ బొట్లు అయితే పెడతాము. ఇప్పుడు బాగానే ఉందని చెప్పి ఇంకైతే తుడలేదన్నమాట, అలా పైన పైన తుడిసాం. ఇక్కడైతే ముగ్గురు అయితే సాంగ్ పాడుతున్నాం అన్నమాట. మా అన్నయ్య అయితే చూస్తున్నాడు ఏ సాంగ్ పాడుతున్నారు అని. ఈ సాంగ్ అన్నయ్య వచ్చా అని అన్నాను. వచ్చు, నాకు ఎందుకు రాదు ఈ సాంగ్, నాకు వచ్చని చెప్పాడు. సరే అని చెప్పి పాడమని చెప్పాము మేము కూడా. ముందు దేవుడికైతే దండం పెట్టుకుని అప్పుడైతే సాంగ్ అయితే పాడమాట. ఇంకోటి మా డాడీ అయితే వీడియో తీస్తున్నారు, బాగా పాడండి అని. ముందు దేవుడి దండం పెట్టుకుని అప్పుడు పాడాను అన్నారు. ఏమో ఇక్కడ దేవుడి దండం పెట్టుకుని అయితే పాడమాట. మనీ చూసారా అండి, మాకన్నా ముందు పాడేస్తున్నాడు. ఏంటని ముగ్గురు ఈక్వల్గా పాడదామని చెప్పి ముగ్గురు ఈక్వల్గా అయితే పాడుతున్నాం అన్నమాట. ఇక్కడ నేను ఇది వాయిస్ రికార్డింగ్ అవ్వకుండా మేము ఎలా పాడామో చూపిద్దాం అనుకున్నాను. అంటే ఇది క్లారిటీగా రాలేదన్నమాట వీడియో కదా, ఇంకా అది బాగా రాలేదని చెప్పి ఇంకా అలా అయితే వాయిస్ రికార్డింగ్ అయితే ఇస్తున్నాను.
నేను మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకున్నాను, ఎందుకులే మళ్ళీ అంత మ్యూజిక్ యాడ్ చేయడం అని చెప్పి నేనైతే ఇక్కడ వాయిస్ రికార్డింగ్ వేస్తున్నాను. చూసారు కదా, ఇలా అయితే పాడుతున్నాము. మీరు కూడా ఎంతమంది ఇలా వినాయక చవితికి ఇలా కథ చదివారో, ఎంతమంది సాంగ్ పాడారో ఇలా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే కథ చదువుకోము, చెప్పాం కదా వినాయక చవితి అలా చేసుకోమని చెప్పి. మాకు ఇలా కథ చదువుకోవడం అయితే ఆనవాయితీ లేదన్నమాట. ఇంకా ఇలా అయితేనే మేము ఇలాగే చేసుకుంటాము. ఇలా మామూలుగా ఏమైనా మేము శుక్లాంబరధరం సాంగ్ పాడేసి ఇంక తర్వాత ఆ సాంగ్ అయితే పాడాం. అది తెలుసా అండి, ఏకదంతాయ వక్రతుండాయ ఉంటుంది కదా, ఆ సాంగ్ పాడేమాట. ఇక్కడైతే చూసారు కదా, మేమందరూ కూర్చొని దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నాము. చిన్న సాంగే. మేమైతే ఇది నాకు ఈ ఐడియా ముందు రాలేదండి. ఈ ఐడియా అయితే నాకు వినాయక చవితి ఒకరోజు ముందు వచ్చింది అనుకుంటా. అవును ఇలా పాడదామని చెప్పి నేను బుక్ మామూలుగా పేపర్లో రాసుకున్నాను. ఒక రోజులో ఎలా వచ్చేస్తుంది అందుకే ఇంక చూసి అయితే పాడానమాట. ఇలాగైతే పాడేసిన తర్వాత మా మమ్మీ ఆరతిచ్చి ఇలాగైతే నీళ్ళు చల్లి దండం అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఈ వ్లాగ్ అనేది పెద్దగానే ఉంటుంది. మీకు ఇంట్రెస్టింగ్గా ఉందా లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ మా మమ్మీ హారతి ఇస్తున్నారు, మేము హారతి అయితే తీసుకున్నాం అన్నమాట. మీరు కూడా హారతి తీసుకోండి, ఎందుకంటే మా ఇంట్లో పూజ ఏం చేస్తున్నామో మీకు కూడా తెలియాలి కదా. ఇక్కడ ఇలా అయితే హారతి ఇచ్చాం కాబట్టి మీరు కూడా హారతి తీసుకోవాలి. ఇక్కడ మేము కూడా హారతి తీసుకుంటున్నాం, మీకు హారతి ఇస్తున్నాము. చూసారు కదా, మా మమ్మీ హారతి ఇమ్మన్నారు, మేము అలా ఇస్తున్నాం. మా మమ్మీ అన్నారు అలా కాదు హారతి ఇవ్వడం అంటే ఇలా ఇవ్వను అంది. నేనైతే నవ్వుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకున్నాను, ఇంక చెప్పాను కదా ఇంకేం మ్యూజిక్స్ అంత ఏం బాగాలేదు, ఇంకా సరేనని చెప్పి ఇంకా ఇలా వాయిస్ రికార్డింగ్ అయితే ఇస్తున్నాను. మీరు అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్, నేనైతే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను. నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నానో తెలియట్లేదు. నేను స్కూల్కి వెళ్ళొచ్చి మార్నింగే స్కూల్కి లేచి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళొచ్చి ఇక్కడ నాకు ఇచ్చిన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని అప్పుడు మళ్ళీ వీడియో తీసి మీకు ఇలా వాయిస్ రికార్డింగ్ ఇచ్చి అప్లై చేసి ఇలా చాలా ఉంటుంది కదా. యూట్యూబ్ ఛానల్ అంటే మామూలుది కాదు, చాలా స్ట్రెస్ పెట్టాలి దీంట్లో అయితే. నేనైతే చాలా కష్టపడి కష్టపడి వీడియోలు అయితే తీస్తున్నాను. మా మమ్మీ అన్నారు ఇలా తక్కువ వచ్చాయి అని చెప్పి నువ్వు వీడియోలు మానేయకూడదు, దేనికైనా ముందుకెళ్ళాలి, ముందు ముందు రావు, మనం ఎలా కష్టపడితే అప్పుడు వస్తుంది అంది. వీడియోలు మానేయకు అని అన్నది. నేను కూడా వీడియోలు మానేయనమ్మా ఇంక తీస్తానని చెప్పాను. మీరు కూడా అంతే, ఏ పని చేసినా సరే మీకు ఇలా నాకు ముందు ముందు ఇలా చేసి నాకు ఇంక రావట్లేదు, ఇంక నా వల్ల కాదు నేను వదిలేస్తానంటే ఇంకా దాని ఫలితం ఉండదు. మనం ఏదైనా కొంచెం ముందుకెళ్ళాలి, కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. మనం ఏమైనా పని చేసామంటే దాని మీద దృష్టి ఉండాలి, ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండాలి, ఇవన్నీ ఉండాలి కదా. అప్పుడే మనం అంటే ఇప్పుడు నాకు రావట్లేదు అని చెప్పి ఫీల్ అయిపోవడము ఇలాంటివి ఉండకూడదు. అప్పుడే ఏం పనైనా బాగా జరుగుతుంది. నేనైతే ఇంకా అలా అనుకుని ఇంకా వీడియోలు అయితే ఆపకూడదు అనుకున్నాను. వస్తే వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తే వస్తాయి, లేదంటే రావు. ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు కదా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. అలాగని నా ఎప్పుడు వస్తుందో నేను కరెక్ట్గా నేను చెప్పలేను, మీరు చెప్పలేరు. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు, నచ్చలేని వాళ్ళు చూసి వీడియో తీసేస్తారు. అలాగని చెప్పి ఫోర్స్ చేసి అవన్నీ ఏం చెప్పను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అంతే. నేను అక్కడి వరకే చెప్తాను. ఇంకా మేమైతే ఇంట్లో పూజ అయిపోయాక మా షాప్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే మేము మా షాప్ ఉంది. మా షాప్ దగ్గర పూజ చేయాలి కాబట్టి వినాయకుడికి ఇలాగే అయితే షాప్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. నేను నీట్గా లోపల అంతా తుడిసేసి బయట మామూలుగా అలా తుడిసాను అనమాట. తుడిసేసి ఆ బయట అలా తుడిసేసి చీపురు కట్ట ఎట్టి మా డాడీ అన్నారు ఫోటోలకు బొట్లు పెట్టమన్నారు. అంటే ఆ ఒక్క ఫోటోనే నేను పెట్టాను, మిగతా మా డాడీ పెట్టేసుకున్నారు. ఇంకోండి ఇక్కడైతే నేను పెడుతున్నాను అనమాట. ఏం లేదు, ఇంకోండి ఇవైతే చాలా నాకు చాలా బాగా నచ్చాయి. సాయిబాబా, కుబేరు, ఆ వినాయకుడు ఉంది కదా, వినాయకుడు మా చెల్లెల స్కూల్లో ఇచ్చారన్నమాట. అంటే ఇప్పుడు మామూలుగా వినాయక చవితి వస్తుంది కదా అని చెప్పి ఇచ్చారు. ఒక్కొక్కటి 30 రూపీస్ అనుకుంటా, 20 రూపీస్ అందరికి ఇచ్చారంట. అది ఇంకా అయిపోయాక మామూలుగా మనం మట్టిలో కలిపేసుకుంటే లోపల విత్తనం ఉంటుంది. ఆ విత్తనము మామూలుగా మొక్కలు వేసి అది కొంచెం పెద్ద అయిన తర్వాత వాళ్ళ మేడం వాళ్ళకి ఫోటో తీసి పెడితే ఏమైనా ప్రైజెస్ ఇస్తారంట, మెడల్స్ ఇలాగా. ఇంకా మాకైతే ఇంకా అలా ఎప్పుడు చేసుకోలేదు, ఇంకా అందుకే మా మమ్మీ వద్దన్నారు. మా డాడీ వాళ్ళ షాప్లో దగ్గర ఎవరైనా ఉంటే ఇచ్చామని చెప్పింది. మరి ఏమో ఏం చేస్తారో. ఇక్కడైతే చూసారు కదా నా మొహం అయితే ఎలా ఉందో. షాప్కి వచ్చి ఇలా పూజ చేసాం కదా ఆనందం, మా చెల్లితో మాట్లాడుతా అలా అయితే ఉన్నాను. నా మొహం చూసారా అండి, నా పింపుల్స్తో అలా నిండిపోయింది. ఏం చేస్తాం, ఎన్ని వాడినా పోవట్లేదు. మీకు ఏమైనా తెలుసుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా అది కొంచెం కొంచెం యూజ్ చేయడానికి ట్రై చేస్తాను. మామూలుగా హోమ్ మేడ్స్ ఉంటాయి కదా, మామూలుగా ఇలా శనగపిండి రాసుకోవడము, ఇలా రాసుకోవడం ఉంటాయి కదా పెరుగు. నేను అలాంటివి అయితే మా అక్క వచ్చినప్పుడు అలా ఎక్కువ రాసుకుంటాను, మా అక్క రాసుకుంటుంది. మామూలుగా అయితే ఈ టైంలో అయితే ఇంకా వీడియోలతోనే అవుతుంది, వీడియోలతోనే సరిపోతుంది, ఇంకా రాసుకోవట్లేదు. ఇంక ముందైతే బీట్రూట్ అది పేస్ట్ అయితే ఉండేది, అదైతే రాసుకునేదాన్ని. ఇప్పుడు ఇంకా వీడియోలతో అలా ఉండిపోయి రాసుకోవట్లేదు.
ఇంకా అవి పాడైపోయి కూడా పక్కన పడేసాను. ఇంకా అయినా మా డాడీ దీపం అయితే పెట్టుకున్నారు. నేనైతే దండం అయితే పెట్టుకుంటున్నాను అన్నమాట ముగ్గురు. ఇదైతే మా సీసీ కెమెరా అన్నమాట. మా మమ్మీ ఫోన్లో కూడా ఉంటుంది. మా డాడీ ఏం చేస్తారా ఏం చేస్తామా అవన్నీ చూస్తాం అన్నమాట. ఇలా అయితే సీసీ కెమెరా పెట్టుకున్నాము. ఇక్కడైతే ఇంకా మా డాడీ నీట్గా దీపం అయితే పెట్టుకుంటున్నారు. మేము పక్క నుంచి దండం అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, ఇంకా ఇలా అయితే పెట్టుకున్నాము. పళ్ళు అయితే పెట్టి ఇలాగైతే కొంచెం షాప్ అయితే ఉంచన్నమాట. అంటే ఇప్పుడు దీపం పెట్టాం కదా, వెంటనే మూసేసి వెళ్ళకూడదు కదా అని చెప్పి కొంచెంసేపు అయితే 2-3 బేరాలు వచ్చాక అక్కడ ఉన్నామన్నమాట మా షాప్లో. ఇక్కడైతే చూసారు కదా, ఇంక ఇలాగైతే మా డాడీ దీపం అయితే వెలిగిస్తున్నారు. మేము పక్క నుంచి దండం పెట్టుకుంటున్నాము, మాట్లాడుకుంటున్నాము. మా డాడీ ఇంకా మేమైతే గుడికెళ్ళి అయితే వచ్చామన్నమాట. అక్కడ దగ్గరలో గుడి ఉంటే ఇంకా గుడికెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ వినాయకుడి విగ్రహం పెట్టారు. భలే ఉందండి, నాకైతే సూపర్ నచ్చింది. నాకైతే ఆ విగ్రహం చూడగానే నిజంగా దేవుడు దిగి వచ్చినట్టు అనిపించింది. అంటే పెద్ద విగ్రహం అన్నమాట, చాలా పెద్ద విగ్రహం. వినాయకుడు బుజ్జిగా భలే ఉంటాడు కదా, నాకైతే చాలా ఇష్టం వినాయకుడు అంటే. ఇంకా వినాయకుడిని చూడగానే చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా అక్కడ ప్రసాదం తీసుకుని దండం పెట్టుకొని టిఫిన్ అయితే తీసుకున్నాం అన్నమాట. మా మమ్మీకి తీసుకుంటామంటే ఇంకొద్దంది, టైం ఎలాగో 12 అయిపోతుంది, ఇంకెందుకు టిఫిను అన్నం వండేస్తానంది. సరే అని చెప్పి మా మమ్మీకి తీసుకోలేదన్నమాట. మేము నలుగురు తీసుకుని తినేసాము. ఇంకండి ఇక్కడైతే కొంచెంసేపు ఇలా అయితే షాప్ అయితే ఓపెన్ చేసి ఉంచామన్నమాట. చూసారు కదా మా చెల్లి ఇంక షాప్లో ఉంటే చాలు గోలీ సోడా కావాలి, ఈ లేస్ ప్యాకెట్ కావాలి, ఆ లేస్ ప్యాకెట్ కావాలి అని చెప్పి మా డాడీ బుర్ర తింటూనే ఉంటుంది. ఇంకా షాప్ నుంచి వచ్చేసామన్నమాట. ఎప్పుడు వచ్చామంటే 1:30, 2 అలా వచ్చామన్నమాట మధ్యలో. అలా వచ్చి ఇంకా అన్నం అయితే మేమైతే ఆగలేక షాప్ నుంచి లేస్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాం పప్పులో నంచుకోవడానికి. అలా అయితే తెచ్చుకొని ఇంకోండి ఇక్కడ పప్పు వేసి ముద్దపప్పు ఆవకాయ చారు అన్నమాట. నాకైతే చాలా ఇష్టం ముద్దపప్పులో ఆవకాయ వేసుకుని తింటే ఎంత బాగుంటుందో. బయట క్లైమేట్ కూడా అప్పుడే వర్షం పడింది, చల్ల చల్లగా ఉంది. ఆ వేడన్నంలో ఆవకాయ ఇంకా చారు నెయ్యి ఆ పప్పు వేసుకుని తింటే నిజంగా భలే అనిపించింది. ఇంకండి ఇంకా ఇది నైట్ మాట. నైట్ అయితే నైట్ కాదు 5:30 అలా అవుతుంది. ఆ టైంకి ఎవరో ఇద్దరు అక్కలు వచ్చి మాకైతే ప్రసాదం అయితే ఇచ్చారన్నమాట. ఆ ప్రసాదం అయితే తింటుంది మా చెల్లి, మేము కూడా కొంచెం తిన్నాము. ఇక్కడైతే మీకు ఉల్లి చట్నీ తెలుసా అండి? ఉల్లి చట్నీ అంటే పెరుగులో వేసుకునేది కాదు, మామూలుగా ఉల్లి చట్నీలా చేస్తారు అది. అదైతే మా మమ్మీ చేస్తుంది ఇక్కడ. నేనైతే ఇలాగ దీపం పెట్టేసుకున్నాను వినాయక చవితి కదా అని చెప్పి స్నానం చేసి వచ్చి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకోండి ఇక్కడ చందమామని చూడకూడదు కదా ఆ రోజు. నాకైతే నిజంగా ఎప్పుడూ అంతే, వినాయక చవితి రోజు ఎప్పుడు భయం వేస్తుంది బయటకు వెళ్ళాలంటే నైట్, చందమామని ఎక్కడ చూసేస్తానా ఎక్కడ చూసేస్తానా అని.
నాకైతే తెలీదు చూస్తే ఏమవుతుంది అని. మా మమ్మీని అడిగితే నిందలు పడతాయి అంటారమ్మా, నాకు అంత తెలీదు అన్నారు. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. అంటే నింద అంటే కృష్ణుడు కూడా చూస్తాడంట కదా వినాయక చవితి చందమామని, కృష్ణుడి మీద నిందలు పడే అన్నారంట కదా. అందుకు నేనైతే ఎప్పుడు భయమే నాకైతే, ఎప్పుడు చందమామ చూసేస్తానమ్మో చందమామ చూసేస్తానమ్మో అని. నేను చందమామ రాలేదనుకుంటా అండి, నాకు తెలుసండి. అంటే ఏం కనబడలేదు మామూలుగా, నేను ఎట్టు చూసినా కనబడలేదు, పైకంటే ఆకాశం చూడలేదులే అండి. అలా కొంచెం బుర్రెత్తి అలా చూశాను, ఏం లేదులే అనుకున్నాను, ఇంక రాలేదేమో అనుకున్నాను. ఎందుకులే మంచిది, ఎందుకో మంచి చూడడం అని చెప్పి ఇంక అయితే చూడలేదు అనమాట. నాకైతే ఎప్పుడు ప్రతి ఇయర్ భయమే అండి, ఎక్కడ చందమామ చూసేస్తానమ్మో అమ్మో అని. అంటే నిందలు పడతాయి అంటారు కదా అందుకు. ఇంకోటి ఇక్కడ ఏది చూసారు కదా, ఉల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఉల్లి చట్నీ అంటే మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉల్లి చట్నీ అంటే మాకు కూడా మొన్న మొన్న చేసింది మా మమ్మీ, అప్పుడు చేశారు. ఉల్లి చట్నీ అంటే ఇలా ఉంటుందమ్మా అని చెప్పి, అవునా అమ్మా అనుకున్నాము. మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ప్రసాదం లడ్డు అయితే తీసి నేను దీపం పెట్టుకొని వచ్చి అయితే తింటున్నాను అనమాట. ఇంకోటి అంతలో చట్నీ అయితే ఎలాగైతే ఉడుకుతుంది చూసారు కదా, అలా బబుల్స్ బబుల్స్గా వచ్చినప్పుడు భలే ఉంటుంది, ఇలా ముట్టుకోవాలనిపిస్తుంది. అమ్మో ముట్టుకుంటే చేయకాలిపోదు. <laughs> అందుకే ఇంకా గరిటె అయితే ఇలా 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 తిప్పుతున్నాను. మా మమ్మీని అడిగి తిప్పు అని అంది, ఇలాగైతే తిప్పుతున్నాను అనమాట. చూసారు కదా, మీకు వెనకతలు ఏమైనా శబ్దం వస్తుంటే కొంచెం ప్లీజ్ క్షమించండి. అంటే ఇక్కడ నాకు ఫ్యాన్ సౌండ్ అలా వస్తుంది, వీడియోలో అలా శబ్దం వస్తుందా లేదా అని ఏమనుకోవద్దు. స్టార్టింగ్ కదా, నేను ఇప్పుడిప్పుడే వీడియోస్ అన్నీ స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇక్కడైతే మాకు లైటింగ్ కూడా అంత రావట్లేదు, చూసారు కదా వెనకతల. ఇలా వచ్చి వీడియో తీస్తుంటే వెనకతలున్న లైటింగ్ అడ్డేసేస్తుంది, దానివల్ల ఆడంతా నీడ పడిపోయి రావట్లేదు అనమాట. అందుకే పక్కకి వెళ్ళి అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఎన్ని కష్టాలు పడుతున్నాము వీడియో తీయడానికి. చాలామంది అనుకుంటారు ఏముంది వీడియోలో అలా మాలగా తీసేసి పెట్టేయడమే కదా, దాంట్లో ఏముంది పెద్ద ఏదో చెప్పేస్తున్నావు అనుకుంటారు. వీడియో తీయడం అంటే చాలా కష్టమండి నిజంగా. ఇలా వీడియోలు తీసి ఎప్పటికప్పుడు వీడియోలు తీసి ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడం అంటే చాలా హార్డ్ వర్కే. ఇలా వాయిస్ రికార్డింగ్ ఇవ్వడం కూడా హార్డ్ వర్కే. మధ్య మధ్యలో మిస్టేక్స్ వచ్చినా మనం ఏంటి మళ్ళీ వెనక్కి పెట్టి మళ్ళీ వాయిస్ రికార్డింగ్ ఇవ్వాలి, మళ్ళీ ఏమన్నా తప్పు అయినా మళ్ళీ పెట్టాలి. ఇలా అంటే చాలా హార్డ్ వర్క్.
నిజంగా నా గొంతుకు కూడా పోతుంది ఇలా చెప్పే కొద్దీ. ఏమవుతుంది, నా గొంతుకులో అయితే దగ్గు వచ్చేస్తుంది, ఏమవుతుందో తెలియట్లేదు, దగ్గు వచ్చేస్తుంది. పర్లేదు, ఇంక ఇలా అయితే చెప్పేస్తున్నాను. నా వాయిస్ కనుక మీకు సరిగ్గా అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తానులే. అంటే ఇంకా కొంచెం బాగా చెప్పడానికి ట్రై చేస్తాను. మీరేమనుకోవద్దు, నాకు పెట్టేయండి, నేనేం అనుకోను. మీకు ఏమైనా నా వీడియోలు నచ్చకపోతే ఏంటి పెట్టండి, నేను కొంచెం సెర్చ్ చేసి మాట్లాడతాను. ఇంకోండి ఇలాగైతే పెడుతున్నాను. చాలామంది అనుకోవచ్చు, నువ్వు ఇంకా ఎక్కడ చదువుతావు, వీడియోలు తీస్తా కూర్చుంటావా అనుకుంటారు. ఏం లేదు, నేను పక్క నుంచి చదువుకుంటున్నాను, పక్క నుంచి ఇలా మా మమ్మీకి హెల్ప్ చేయడము, ఇలా వీడియోలు తీయడం కూడా చేస్తాను. నా పని నేను చేసుకుంటాను, మమ్మీకి కూడా హెల్ప్ చేస్తాను, ఇలా వీడియోలు కూడా తీస్తాను. నేననే కాదు, అందరూ అలాగే చేయాలి. ఎందుకంటే మన మన పని మనం చేసుకోవడం తప్పులేదు. అలాగని చెప్పి మమ్మీ మార్నింగ్ నుంచి పని చేస్తూనే ఉంటుంది, కూర్చోవడానికి కూడా ఖాళీ ఉండదు. అలాంటి మమ్మీకి మనం హెల్ప్ చేయకపోతే ఎలాగా? నేను కూడా ఏదో చిన్న చిన్ని అంటే అరిపిస్తాను మా మమ్మీని. అరిపించడం అంటే అందరికీ అలాగే ఉంటుంది. నేను మా మమ్మీని అరిపించి అరిపించి ఆ పని చేస్తాను. కానీ చాలా ఆ పని చాలా హార్డ్ వర్క్ అయితే వాళ్ళు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. మన స్కూల్కి వెళ్తాం, కానీ అక్కడ కూర్చునే ఉంటాం. మేడం వాళ్ళు వస్తే నుంచోవడం, గుడ్ మార్నింగ్ చెప్పడం, మా పని మనం చూసుకోవడం, కూర్చొనే ఉంటాం. కానీ అమ్మ వాళ్ళు అలా వంటగదిలో నుంచునే ఉంటారు. ఇంకా మా అమ్మ బెస్ట్ ఫ్రెండ్ ఎవరమ్మా అని అడగవసరం లేదు, వంటగది అయినా చెప్తారు అనుకుంటా. ఇంకా అంతే కదా, ఎవరి బెస్ట్ ఫ్రెండ్ అంటే ఇంకో 24 గంటలు వంటగదిలోనే ఉంటారు. ఇలా ఒక 5 నిమిషాలు ఇలా కూర్చుందాం అనుకునే లోపు ఏదో ఒక పని వచ్చేస్తుంది. ఇలా సింక్లో ఇలా సామాన్లు రావడం, ఇలాగా ఏదో ఒక పని ఇంకా అలా ఎక్కువ అలా ఉంచేస్తే అలా ఎక్కువైపోతాయి అని చెప్పి ఎప్పటికప్పుడు చేసేసుకుంటుంది మా మమ్మీ అయితే. ఇంకెప్పుడు అంతే, మా మమ్మీ నాన్ వెజ్ తిన్న రోజు ఆ రోజు నైటే అన్నీ తోమేసుకుంటుంది అన్నమాట స్టవ్లు అన్నీ. మా మమ్మీకి చాలా జాగ్రత్తగా ఉంటుంది దేవుడి విషయంలో మాత్రం, అలాగ ఉంటుంది. ముందు వీడియోలోనే చెప్పుంటాను. ఇక్కడైతే ఇంకా దోశలు అయితే వేసి చట్నీ అయితే వేసి అయితే ఇచ్చిందన్నమాట. నేనైతే కడుపు నిండా తినేసాను. ఇంకా నాకైతే ఆకలి అయితే దంచేసింది, అందుకు తినేసాక ఇంకా మా వర్క్స్ మేమైతే చేసుకున్నాము. అక్కడి నుంచి వీడియో తీస్తున్నాను, మా వర్క్స్ మేమైతే చేసుకుంటున్నాము. ఇంక ఇలా అయితే తినేసి మా వర్క్స్ అయితే మేము చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏమేం చేసామో, దాని తర్వాత రోజు ఏం చేసామో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. సరే అండి, ఇంకా బాయ్. ఇక్కడైతే కెమెరా సరిగ్గా రాలేదు, అడ్జస్ట్ అయిపోండి, సరేనా? బాయ్ అండి అందరికీ, బాయ్.